ట్రై చేయండి సార్, నువ్వు ఎండలో ఇబ్బంది అయ్యి మళ్ళీ ఎట్లా
లోపల చూస్తే తెలుస్తాయి కదా.
అరే అరే మొత్తం ఆరే మనకి మొత్తం ఆరే
దొడ్డోళ్ళు ఇటుకలు ఎవరు లేవు.
మొత్తం వచ్చి
మరి అంటే గవర్నమెంట్ పెట్టి అమ్ముతాం.
ఓ మొత్తం ఇది ఎందుకైతే మొత్తం ఇది
ఉన్నప్పుడే చెప్తున్నాం సార్.
ఐదు వందలు ఉన్నప్పుడే పోయి చెప్పుకోండి. మళ్ళీ అది అయిపోయినాక అప్పుడు పోయి తెచ్చుకుంటా అంటే మళ్ళీ ఇక్కడ ఆగిపోతుంది.
ఏం లేదు సార్, కొంచెం
అన్ని బ్యాగ్స్ తెచ్చుకోవాలి. మీకు ట్రాన్స్పోర్టేషన్ ఏం ఇష్యూ ఉండదు. బిల్లు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. ఒకటే ఇది ఒకటే నేను చెప్తాను. అవి ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు కొనుక్కోండి. మీరు అందరు చెప్పాలి వాళ్ళకి బోనస్ వస్తుందని.
చెప్తున్నాం సార్.
డౌట్లు ఎందుకు పడతారు?
ఏం చెప్తారు, ఒక రైతు వస్తే ఆటోమేటిక్ చెప్దామంటే వాళ్ళకి డౌట్
నేను చెప్తున్నా కానీ వాళ్ళు డౌట్ పడతారు సార్.
డౌట్ లేదు, ఏం లేదు.
వస్తుంది.
మేము అందరం చెప్తున్నాం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సన్న బియ్యం అయితే హండ్రెడ్ పర్సెంట్ బోనస్ వస్తుంది, మీరు చెప్పాలి.
ఖచ్చితంగా జీవో ఉంది దీనికని చెప్తున్నాం. చెప్తున్నాం.
ఓకే,
ధైర్యం కొద్దిగా పెరిగిపోతుంది కదా కదా సార్ అట్లా.
ఖచ్చితంగా బోనస్ వస్తుంది, అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కరికి
అదే ఇప్పుడు ఏదంటే రైతు బంధు ఆగిపోయినందుకు ఇది కూడా ఆగుతుంది ఇట్లే చెప్తారా అనేది అపోలో పడ్డది సార్ ఇది.
అన్నీ వస్తాయి, రుణమాఫీ వస్తుంది, రైతు బంధు వస్తుంది, బోనస్ వస్తుంది. మేము అందరం ఉన్నది మీకోసమే, మీ మంచి కోసమే చేస్తాం. ఇబ్బందులు ఉంటే మా దగ్గర తీసుకురండి.
ఈ రైతు బంధు కొరకు నమ్ముతలేరు సార్.
మేము చేసేది మేము చేస్తాము, మేము మేము చేసేది మేము వేరే దగ్గర ఉన్నాయి వస్తాయి. మేము నేను కలెక్టరేట్లోనే ఉంటా, వచ్చి అడగండి.
అనుకోకుండా వర్షం గిట్లా పడితే ఏం లేదు సార్, ఆ వర్షం గిట్లా పడితే ఇబ్బంది అవుతుందని ఆలోచన.
హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నాం. మీరు దాచిపెట్టుకోవాలి. వర్షం పడితే కూడా మేము అది కూడా మానిటర్ చేస్తాను. వర్షం పడుతుంది అంటే మీకు ఒక రోజు ముందే చెప్తాం సెంటర్ ఇన్ఛార్జ్కి, రేపు వర్షం పడేటట్టున్నది మంచిగా కప్పుకోండి అని. ఓకే, అట్లా కప్పుకుంటే మాకేం ఇబ్బంది లేదు. ఒకవేళ కొన్నాక వర్షం పెడితే మేమే తీసుకుంటాం. ఓకే.